ఏమండి, పదే పదే డ్రా తీసేటప్పుడు కూడా తెలియజేశాం మీకు, మీరు ఎందుకు చేస్తున్నారో తెలియట్లా. చక్కగా ప్రశాంతంగా రండి, దర్శనం చేసుకోండి, వెంటనే వచ్చి ఒక నిమిషం ముందు ఇక్కడే ఉండండి. హడావుడిగా ఎందుకండి, రావాలి. తర్వాత నాలుగో జత వారు రెడీగా ఉండాలి. నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని గవిని బాబురావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గవిని రవీంద్ర బాబు గారు వేజెండ్ల నీటి సంఘం అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని గవిని మల్లికార్జునరావు గారు, కామయ్య గారు, సుగుణమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని గైరబోయిన గంగయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు బసవయ్య గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు దానబోయిన శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయలు దగ్గు రమణ గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 12,000 రూపాయలు దాసరి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు. ఏడవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వంటేరు రాజు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 9,000 రూపాయలు కావూరి వీరవరప్రసాద్ గారు. తొమ్మిదవ బహుమతి 8,000 రూపాయలు గంజి రవి గారు. పదవ బహుమతి 7,000 రూపాయలు దొడ్డాక పోతురాజు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దొడ్డాక వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మిగిలినటువంటి 8 జతలకు కూడా 4,000 రూపాయల చొప్పున కన్సలేషన్ మొత్తాన్ని కూడా బండ్లమూడి శివయ్య ఫౌండేషన్ తరఫున బండ్లమూడి మిత్రా గారు, వారి సోదరుడు జ్యోతి కుమార్ గారు వారే బహుకరిస్తున్నారు. 32,000 రూపాయలు. కావాలి, దాంట్లో తప్పుకోవాలి. గేట్ రానివ్వండి, త్వరగా రానివ్వండి, చాలా టైం తీసుకుంటున్నారు.
రూమ్ అంటే అసలు
రావాలండి త్వరగా. కాడి కట్టేసారు, కొత్తాడు కట్టారు, గొలుసు వేసుకుంటాం. ఇక్కడ ఆలస్యం ఉన్నది. లెమటే రాని మళ్ళీ ఆలస్యం ఎందుకు? అవి అవన్నీ వస్తే వీళ్ళు స్పీడ్ గా నడుస్తారు.
ఉదయం ఫస్ట్ మొన్న నుంచి ఉన్నా, ఫస్ట్ తారీఖు నుంచే.
ఈ ప్రదర్శనలో బహుమతులే కాకుండా ఈ ప్రాంగణానికి దాదాపుగా 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ప్రాంగణం ఏర్పాటుకి టోటల్ గా ఈ గ్యాలరీకి కానీ ఇంటికి కానీ ఒక 20 లక్షల వరకు ఈ ఖర్చుల మొత్తానికి గాను, అదేవిధంగా ప్రతి జత యజమాని వీటన్నిటికీ ఖర్చుల నిమిత్తం, అదేవిధంగా ప్రదర్శన నిర్వహించుకోవటానికి 8 బండ్లు కూడా బహుకరించిన వారు శ్రీ తుళ్ళూరు కృష్ణ చైతన్య గారు, చిన్ని గారు, జన్ను కిరణ్ కుమార్ గారు, వడ్లమూడి గరువుపాలెం 2 లక్షల రూపాయల విలువతో ఈ బండ్ల మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. జంపని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జంపని రామారావు గారు, గాయత్రి నర్సరీ నారాకోడూరు వారు 2,50,000 రూపాయల ఖర్చుతో ఈ టీ షర్టు మరియు కోర్టుకు అదనపు ఖర్చుల నిమిత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 1,50,000 రూపాయలు కోర్టు ఏర్పాటుకి 50,000 రూపాయలు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోతున్న ఎడ్ల జత యజమాని గారిని జోడిపాడ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాల్వాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి మనకు అతిథులుగా విచ్చేసిన పొన్నూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బండ్లమూడి బాబురావు గారిని, బొమ్మిడి పున్నయ్య గారిని కూడా సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తున్నాము.
కోర్టు ఖర్చుల కొరకు 50,000 రూపాయలు పల్లా వీరాంజనేయులు గారు గొడవరు వారు అందజేయడం జరిగింది. అదేవిధంగా వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు చేకూరు వారు 2 లక్షల రూపాయలు ఈ ప్రాంగణాన్ని ఏర్పాటుకు అందజేశారు. దానా గింజల మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేకూరు వారు సుమారుగా 60,000 కాకుండా 70,000 వరకు కావచ్చు. ఎంత ఖర్చు అయినా కూడా వారు ఏర్పాటు చేయడమైంది. ఫెన్సింగ్ మరియు గేట్ల ఏర్పాటుకు ఆరాధ్యుల వాసు గారు వడ్లమూడి వారు ఏర్పాటు చేయడం జరిగింది. మెమెంటోస్ మొత్తాన్ని కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ గొడవరు వారు ఏర్పాటు చేశారు 60,000 రూపాయల ఖర్చుతో. బ్రాండింగ్ అండ్ డిజైనింగ్ ఈ పాంప్లెట్స్ కానీ ఇది కానీ అదేవిధంగా డిజైనింగ్ మొత్తాన్ని కూడా ఎక్కడా లేని విధంగా ఏ విధంగా డిజైన్ చేయాలి, ఏ విధంగా డిజైన్ చేస్తే స్పెషాలిటీ ఉంటుందని వాకా శివ గారు వడ్లమూడి గరువుపాలెం వారు డిజైన్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సప్లై మొత్తాన్ని కూడా కోటల హోమ నారాకోడూరు వారు ఏర్పాటు చేస్తున్నారు.
ధన్యవాదాలండి బండమూరి బాబురావు గారికి, అలాగే బౌడి పొన్నయ్య గారికి. బాబురావు గారిని పొన్నయ్య గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు ముఖ్య అతిథులుగా కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మాత్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ గారు, పొన్నూరు పార్లమెంటు సభ్యులు, నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు, మన ప్రీతమ నాయకులు మన శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం మేరకు మనకు అతిథులుగా ఈరోజు విచ్చేస్తున్నారు. కావున అందరూ కూడా మరి డిసిప్లిన్ గా క్రమశిక్షణగా ఈ ఎట్లా బండ లాగుడు పోటీలను నిర్వహించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. కోర్టులు ఎవరు ఉండొద్దు. కీర్తిశేషులు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా యోధానోదులు, తెలుగుదేశం పార్టీ మంత్రులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే ఎంతో మంది మాకు ఈ కార్యక్రమానికి సహకరించారు. ముఖ్యంగా గౌరవ శాసనసభ్యులు మన ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు ఎక్కువ జతలు మన పోటీలో పాల్గొన్నాయి కాబట్టి ఎడ్ల జత యజమానులందరూ కూడా సహకరించి త్వర త్వరగా ప్రేక్షకులకు ఇబ్బంది కలగకుండా, బోరు కొట్టకుండా, విసిగించకుండా వెంట వెంటనే మీరు కోర్టులకి మీ జతలను తీసుకురావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాము. గోళ్ళమూడి నాగ చైతన్య గారు ఎక్కడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. గోళ్ళమూడి నాగ చైతన్య గారు ఎక్కడా వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో Narendra mills and catering Tirumala Shetty Narendra గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయి రామరెడ్డి గారు, ఒడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, వెన్నా తేజేశ్వర రెడ్డి గారు, రఘునాథపాలెం, మట్టపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి. జన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కంబైన్ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. కాడికట్టుకుని గేటు దగ్గర రెడీగా ఉండాలి. 5 నిమిషాల్లో కనిపించాలండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో తిరుమల శెట్టి నరేంద్ర గారు, Narendra meals and catering, Takkellapadu, Kota Koteswararao గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగు రౌండ్లు పడదు. లాస్ట్ రౌండ్ ఇంకా ఆపేశాను, ఆగిపోతుంది.
Narendra meals and catering, Tirumala Shetty Narendra గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలి.
అతిథులు అందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. డివిసి హాస్పిటల్ ఎండి గారు సిహెచ్ శ్రీనివాసరావు గారిని, సుఖవాసి శ్రీనివాసరావు గారిని, మండల జనసేన పార్టీ అధ్యక్షులు చందు శ్రీరాములు గారిని, చేబ్రోలు మండల ఎక్స్ ఎంపీపీ ఖాదర్ బాషా గారిని అందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే పొన్నూరు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క బాబాయ్ గారు మన్నే బుచ్చి చౌదరి గారిని కూడా వేదిక మీద ఆహ్వానం అవుతుందా ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అతిథులందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి, తీసుకురావాలండి. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెళ్లపాడు, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలి, త్వరగా రావాలి. ఓకేనండి, వాళ్ళు వచ్చి రెడీ అవుతున్నారు. అట్లా ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రెడీగా ఉండాలి. నాలుగో జత వారు రెడీ అవుతున్నారు.
పోలీసు వారికి విజ్ఞప్తి, స్టేజీ పక్కన ప్లేస్ అంతా మినిస్టర్స్ ఎంపీస్ వచ్చినప్పుడు విఐపీస్ పార్కింగ్ కి వెసులుబాటు కల్పించేట్టుగా మీరు పార్కింగ్ పెట్టించండి. దయచేసి వచ్చే అతిథులు కూడా పోలీసు వారి సూచనలకి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. కాకాని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వలివేటి మురళీకృష్ణ గారిని కూడా సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ వారి కోర్టులకు ఇచ్చేవలసిందిగా కోరుతా ఉన్నాం. స్టేజీ మీద ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుడివైపు ఎలపటి కింద, తక్కెలపాడు కింద, దాపటి కింద కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరం 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తిరుమల శెట్టి నరేంద్ర గారు, తక్కెలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏయ్.
చెప్తున్నాడు.
ఇదిగో.
ఇప్పుడు ఏమైంది? అయిపోయింది కదా, బయటికి.
కెమెరా ఆపేశాను.
VMR
మీరేంది కంపెనీ లేపుతున్నారు?
హలో, మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి అనిల్ గారిని, ధర్మ గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా ధూళిపాల వీరేంద్ర చౌదరి మెమోరియల్ వారి తరఫున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాము. మండల తెలుగు అధ్యక్షులు ఎండూరి అనిల్ గారిని, ధర్మ వారి మిత్రబృందం అందరినీ కూడా లోపల రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ రండి, లోపల రండి.
ర్యాంప్ ఎక్కించింది ఇప్పుడు ఎక్క పడిపోయేది.
సమయము పూర్తయినది. వేరే గారు ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలండి. తర్వాత రావాలి.
ఈరోజు ప్రదర్శన జరిగే రెండు పళ్ళ విభాగం వారికి బహుమతులు ప్రదానం చేసిన శ్రీ మోర్ల నాగేశ్వరరావు గారిని, ఉయ్యూరు గోపీకృష్ణ గారిని, దాసరి వెంకట సుబ్బయ్య సుశీల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దాసరి శ్రీనివాసరావు గారిని, రామినేని రామారావు గారిని, మన్నే సాంబశివరావు గారిని వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాము. మన ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారు విచ్చేస్తున్నారు.
వదిలేయక ఆపే. అవును,
వారు వచ్చిన వెంటనే మరి ఇక వీరందరికీ కూడా అభినందన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీ పేర్లు చదివిన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాము.
ఆడ వదిలిపెడతారులే. నీకు పని లేకుండా చేసాడు.
ట్రాక్టర్తో పని లేకుండా చేశారుగా.
పని తర్వాత జత రెడీగా ఉన్నాయి.
అయ్యో నిమిషాలు పడిపోయినా మావా రాలేదు. ట్రాక్టర్ లేపట్టాడు బాగా ఏమో ట్రాక్టర్ దిగి వేస్తాడు.